Vrushabha Rasi జూలై నెల 1వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు కూడా vrushaba rasi వాళ్ళకి ఎలా ఉండబోతోంది? చాలా చాలా బాగుండబోతోందండి. ఎందుకంటే గురుడు మీ రాశిలో ఉండడం వలన లక్ష దోషాలు పోగొడతాడు. తెలివిగా, ఆనందంగా, అద్భుతంగా, ఆరోగ్యంగా ఉండడానికి అవకాశాలు ఎక్కువ. అంతేకాకుండా కుజుడు కూడా 13వ తారీఖు నుంచి మీ రాశిలోకి అంటే వృషభ రాశిలోకి రావడం వలన గురుమంగళ యోగం అనేది ఏర్పడింది. అంతేకాకుండా చంద్రుడు కూడా 30, 31 తారీఖులో కూడా మీ వృషభ రాశిలోకి వస్తున్నాడు. చంద్రుడు ఎగ్జాల్టేషన్లో ఉంటాడు, రోహిణి నక్షత్రంలో ఉంటాడు. అక్కడ ఏమవుతుందంటే చంద్రమంగళ యోగం ఉండడము, గజకేసరి యోగం ఉండడము, కుజమంగళ యోగం ఉండడం వలన ఈ నెల మొత్తం కూడా మీకు యోగవంతమైన కాలం అనే చెప్పచ్చు. అంటే మీరు ఏ పనులు చేసినా అక్కడ సక్సెస్ అవ్వడము, అలాగే విదేశాలు వెళ్ళడానికి అవకాశాలు రావడము, మీకు కష్టపడి పనిచేసి దాంట్లో సక్సెస్ అవ్వడం అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా కార్యోత్సాహంతో ఎక్కువ చాలా బాగా ఉంటారు. ముఖ్యంగా ఫైనాన్షియల్గా కూడా ఏమాత్రమూ ఇబ్బంది పడకుండా ఉంటారు. ఇక్కడ ఏమవుతుంది, సెకండ్ హౌస్ లార్డ్ రవి కూడా, అంటే ఫోర్త్ హౌస్ లార్డ్ రవి ద్వితీయ భావంలో ఉండడం వలన స్పీడ్నెస్ ఉంటుంది. అలాగే మీ లగ్నాధిపతి కూడా శుక్రుడు ద్వితీయ భావంలో ఉండడం వల్ల ఫైనాన్షియల్ స్టేటస్ చక్కగా ఉంటుంది. ముఖ్యంగా పాటలు పాడే వాళ్ళకి, అంటే గాయని గాయకులకి మంచి అవకాశాలు వస్తాయి. అలాగే డబ్బింగ్ ఆర్టిస్టులకి, అలాగే కొంతమంది మీలో యాంకరింగ్ వృత్తిలో ఉంటారు, యాంకరింగ్ బాగా చేయడానికి అవకాశం ఉంటుంది. రవి వలన స్పీడ్నెస్ ఎక్కువ ఉంటుంది, యాక్టివ్గా కూడా ఉంటారు. పైగా నాలుగో ఇంటి వాడు రెండో భావంలో ఉండడం వల్ల ధనయోగం బాగా ఉంటుంది. ఈ ధనయోగం వలన దూర ప్రాంతాలకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. మేబీ ఫారిన్ కంట్రీస్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా భూములు, వాహనాలు కొనుక్కోవడానికి అవకాశం ఉంటుంది. విద్యలో కూడా బాగా రాణిస్తారు. ముఖ్యంగా ఎక్కువగా మాట్లాడే శక్తి, ముఖ వర్చస్సు మీకు బాగా ఉంటుంది. ఏదేమైనా బుధ శుక్ర రవులు మూడో భావంలో ఉన్నారు. అంటే 7వ తారీఖు నుంచి శుక్రుడు, 17వ తారీఖు నుంచి రవి కూడా మూడో భావంలో ఉండడం వల్ల ధైర్యం. ముఖ్యంగా రవి బుధులు ఉండడం వల్ల, మూడో భావంలో రవి బుధులు ఉండడం వల్ల ముఖ్య chart accountants, cost accountants, auditors వృత్తిలో ఉన్న వాళ్ళకి ప్రయాణాలు చేయవలసి వస్తుంది. దగ్గర ప్రాంత ప్రయాణాలు చేస్తారు. అలాగే బుధ శుక్రుల కాంబినేషన్ వలన కూడా నటనా రంగం మీద ఆసక్తి బాగా కనపరుస్తారు. అలాగే బుధ శుక్రులు కూడా మీకు తేజస్సుని ఇవ్వడము, మంచి మంచి ఆలోచనలు చేయడము, నృత్య కళాకారులకు బాగా ఉండేది చేయడము, ఇవన్నీ కూడా బాగుంటుంది. ముఖ్యంగా బుధ శుక్రులు మీ తోబుట్టువులు, చెల్లెళ్ళు కానీ తమ్ముళ్ళు కానీ బాగా వాళ్ళకి బాగా ఉంటుంది. మీకు ఆలోచన ధోరణి, మంచి మంచి ఆలోచనలు వస్తాయి. వాటిని ఆచరణలో పెట్టడం వల్ల మీకు మంచి పేరు రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఫోర్త్ భావంలో బుధుడికి కుజదృష్టి ఉందండి. కుజదృష్టి ఉండడం వల్ల అలాగే శని దృష్టి కూడా ఉంది. అంటే ఫోర్త్ భావంలో బుధుడు ఉన్నాడంటే చదువు బాగా వస్తుంది ముఖ్యంగా. అలాగే బట్టలు బాగా కొనుక్కోవడానికి, తెలివితేట బాగా ఉండడానికి, జ్ఞాన సంపదన, బుద్ధి బలం బాగా ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ముఖ్యంగా చదువు విషయంలో బాగా రాణిస్తారండి. అంతేకాకుండా బుధుడు ఫోర్త్ భావంలో ఉండడం వల్ల కూడా వ్యవసాయ రంగంలో పంటలు పండడానికి బాగా అవకాశం ఉంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో వాళ్ళకి చాలా చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు ఎక్కువ. ఏదేమైనా పంచమ స్థానంలో కేతుకి గురు దృష్టి ఉంది, పర్ఫెక్ట్గా ఉంది. అంటే ఏంటంటే పుత్ర సంతాన యోగం కలగడము, అలాగే వివాహం కాని వాళ్ళకి వివాహం అయ్యేట్టుగా చేయడము, సంతాన యోగం ఇవ్వడము, అలాగే బాగా ప్రేమ అభిమానాలు ఉండడము, ముఖ్యంగా ఎక్కువగా మీకు జనాకర్షణ ఉండడానికి అవకాశాలు ఎక్కువ. స్పోర్ట్స్ రంగంలో కూడా మీకు బాగా రాణించడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంతేకాకుండా స్టాక్ మార్కెట్, స్టాక్ అండ్ షేర్స్లో పెట్టుబడి పెట్టే వాళ్ళకి, స్పెక్యులేషన్ రంగంలో ఉన్న వాళ్ళకి మంచి ఆదాయం వనరులు బాగా ఉంటాయి. సప్తమ స్థానాన్ని గురుడు కూడా చూడడం వల్ల వివాహ శుభకార్యాలు, అది వివాహ వేడుకలు జరగడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ముందు ఎందుకంటే వివాహాలు సెటిల్ అవుతాయి. ఈ నెలలో వివాహాలు ఉండవు కాబట్టి వివాహ డేట్స్ ఫిక్స్ చేసుకోవడము, మంచి మంచి కార్యక్రమాలు ఇంట్లో జరగడము జరుగుతుంది. ఏదైనా భాగ్యస్థానం గురుదృష్టి ఉంది అంటే భాగ్యస్థానం గురుదృష్టి అంటే భాగ్యాధిపతి దశమంలో ఉన్నాడు అంటే మంచి పేరు ప్రఖ్యాతులు మీకు ఉంటాయి. అంతేకాకుండా భాగ్యస్థానానికి గురుడు ఉంటే, గురుడు చూస్తే వ్యాపార వృద్ధి బాగా ఉంటుంది. అంటే చదువు రీత్యా గురుడు కాబట్టి చదువు రీత్యా విదేశ పర్యటన, మీ పర్సనల్ విషయాల రీత్యా విదేశ పర్యటన అవి ఉంటాయి. అంతేకాకుండా గురువు సంబంధించిన కారకత్వాల్లో బిజినెస్లు అంటే గోల్డ్, సిల్వర్, అంతేకాకుండా వస్త్ర వ్యాపారాలు, food business, automobile industries కాదు కానీ ఫుడ్ బిజినెస్ బాగా ఎక్కువ ఉంటుంది, స్టేషనరీ బిజినెస్, ఇట్లాగా ఫైనాన్స్, అలాగే ఫైనాన్స్ బిజినెస్ వాళ్ళకి, ఆడిటర్స్, కాస్ట్ ఆడిటర్స్, చార్టెడ్ అకౌంటెంట్స్ అంటాం కదా, వాళ్ళకి మంచి అభివృద్ధికరంగా ఉంటుంది. భాగ్యస్థానం గురుడు కూడా చూడడం వల్ల గురువు గారిని సందర్శిస్తారు. మీరు గురువు గారిని పాదపూజ చేసుకుంటుంటారు, పీఠాధిపతుల్ని కలుస్తారు. అలాగే తీర్థయాత్రలు కూడా మీరు చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మీ బిజినెస్లో బాగా రాణించడం, మీరు ఏ బిజినెస్ చేసినా సరే ఆ బిజినెస్లో బాగా రాణిస్తారన్న సందేహం లేదు. అంతేకాకుండా దశమంలో శని వెరీ వెరీ స్ట్రాంగ్గా ఉన్నాడు, పైగా రిట్రోగ్రేషన్లో బలంగా ఉన్నాడు. యాక్చువల్గా మీ లగ్నానికి శని మంచివాడు, భాగ్య రాజ్యాధిపతులు అంటే 9వ ఇంటి వాడు, 10వ ఇంటి వాడు శని అవ్వడం వల్ల శని రిట్రోగ్రేషన్ అంటే బలంగా ఉన్నాడు, వెనక్కి వస్తూ ఉంటాడు అనమాట. ఉన్న నక్షత్రం నుంచి వెనక్కి వస్తుంటాడు కాబట్టి బలంగా ఉండడము, మంచి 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 అవకాశాలు ఇవ్వడము జరుగుతుంది. అంటే శని కారకత్వంలో ఉన్నటువంటి మీరు ఉద్యోగాలు చేయడానికి అవకాశం ఎక్కువ ఉంది. అంటే సాఫ్ట్వేర్ రంగం అవ్వచ్చు, కోల్ రంగం అవ్వచ్చు, శని కారకత్వం అంతా లేబర్ ఎక్కడ ఉంటే అక్కడ. అయితే శని దశమంలో ఉంటే మీరు రాజకీయ రంగంలో కూడా పదవులు అలంకరించడానికి కూడా అవకాశం ఉంది. రాజకీయంగా పొలిటికల్గా పాలిటిక్స్లో ఉంటారు, మీరు పొలిటికల్గా బాగా రాణిస్తారు అంటే సందేహం లేదు. దశమంలో శని గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మీరు సివిల్ సర్వీసెస్ రాసినా లేదా గ్రూప్స్ మనం రాస్తాం, గ్రూప్స్ అంటే గవర్నమెంట్ సంబంధించిన వాటిల్లో కానీ మరి ఏ ఎగ్జామ్స్ రాసినా, ఏ ఇంటర్వ్యూస్కి వెళ్ళినా కూడా శని కారకత్వంలో ఉన్నారు కాబట్టి మీరు ఖచ్చితంగా ఆ ఉద్యోగాల్లో సెటిల్ అయ్యి మీరు విజయం సాధించడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మీ మీ జాతకాల రీత్యా ఆధారపడి ఉంటుంది. దశమస్థానంలో శని చాలా బాగున్నాడు. అంతేకాకుండా రాహు లాభంలో ఉన్నాడు. లాభంలో ఉన్న రాహు బాహువులు ఎక్కి తిప్పుతాడు. అంటే మీరు చేస్తున్న బిజినెస్లో బాగా రాణిస్తారు.
అంటే మీరు శని కారకత్వంలో బిజినెస్ చేసిన, అంటే శని కారకత్వంలో మీకు తెలిసిన ఆటోమొబైల్ ఇండస్ట్రీస్ కానీ, లేకపోతే సిమెంట్ పరిశ్రమలు కానీ, ఫార్మా రంగంలో కానీ, లేకపోతే కోల్ వాళ్ళ కానీ, ఐరన్ స్టీల్ వాటిలో కానీ, ఇలా మీరు ఏ బిజినెస్ చేసినా ఆ బిజినెస్లో బాగా ధన సంపాదన. రాహు జలతత్వ రాశిలో ఉన్నాడు కాబట్టి, మీనరాశిలో ఉన్నాడు కాబట్టి ఫ్లైట్స్ ఎక్కి విదేశాల పర్యటన, అంటే విమానాల్లో ప్రయాణం చేయవలసి వస్తుంది. విమాన సంస్థలు పనిచేసేవాళ్ళు కూడా బాగా ఆదాయం బాగుంటుంది, వాళ్ళ ప్రమోషన్స్ రావడం, ఇది ఒక అద్భుతమైన యోగం అని చెప్పచ్చు. 12వ భావంలో ఉన్నటువంటి కుజుడు మంచివాడు కాదు. కుజుడు 12th house లార్డ్గా 12th house Vimala యోగాన్ని ఇస్తాడు, జనరల్గా బాగుంటుంది. కానీ ఇక్కడ ఏమవుతుంది, కుజుడికి శని దృష్టి ఉంది.